శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. చాలామంది ప్రయాణాలు చేస్తూ ఉంటారు. కార్లు కావచ్చు, రెండు టూ వీలర్ కావచ్చు, ద్విచక్ర వాహనాలు కావచ్చు, ట్రైన్స్ కావచ్చు, విమానాలు కావచ్చు. ఇట్లా ప్రయాణాలు చేసే వాళ్ళల్లో అతి ఎక్కువ సార్లు ప్రమాదానికి గురయ్యేటువంటి వాళ్ళు చాలా చాలామంది ఉన్నారండి. చాలామందిని చూస్తూ ఉంటాం. అలానే కాదు, ప్రమాదానికి గురి అయ్యారా లేదా తీసి పక్కన పెడితే మనం భవిష్యత్తులో కూడా ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలి అంటే ఒక చక్కటి మార్గం ఒకటి ఉంది. 12 నామాలు ఆంజనేయ స్వామి వారి దివ్య ద్వాదశ నామ స్తోత్రం అని చెప్పి ఉంటుంది. ఆ యొక్క ఆంజనేయ స్వామి వారికి ఇష్టమైనటువంటి 12 నామాలు ఎప్పుడైతే మనోసంకల్పంతో మనం ప్రయాణం చేస్తున్నాం, ఈ ప్రయాణం దిగ్విజయంగా పూర్తి అవ్వాలి, ఈ ప్రయాణం ద్వారా నాకు ఒక పని ఉంది, ఆ పని పూర్తి అవ్వాలి, సంకల్ప సిద్ధి జరగాలి అనేటువంటి సంకల్పం ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడాను ఈ యొక్క 12 నామాలు తప్పనిసరిగా ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆంజనేయ స్వామి వారికి నమస్కారం చేస్తేనే అనేక రకాలైనటువంటి శక్తులు మనకు వస్తాయి. కాబట్టి ఈ ద్వాదశ నామాలు తప్పనిసరిగా ఒక్కసారి స్తుతించి మనస్ఫూర్తిగా స్వామివారికి నమస్కారం చేసుకొని నీ ప్రయాణం సాగించండి. ఆ నామాలు ఏవో కాదు, చాలామందికి తెలిసే ఉంటాయి. hanuman అంజనాసూనోహ వాయుపుత్రో మహాబలః రామేష్ఠ పల్గుణ సఖః పింగాక్షో అమిత విక్రమః ఉధితిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః ద్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఈ యొక్క ద్వాదశనామాల్లో ఉండేటువంటి చివరి ఫలస్థుతిలోనే చెప్పారు, తస్య మృత్యుభయం నాస్తి, ఎవరికి మృత్యుభయం కానీ ప్రమాద భయం కానీ ఉండదు అని చెప్పి. సర్వత్ర విజయీ భవేత్, ఏ సంకల్పం కోసమైతే మనం బయటికి వెళ్తున్నామో ఆ సంకల్పం తప్పనిసరిగా నెరవేరిన తర్వాతనే ఇంటికి వస్తాం మనం. అంటే తొందరగా, శీఘ్రంగా, అతి శీఘ్రంగా ఆ యొక్క సంకల్పం నెరవేరుతుందని చెప్పడంలో ఈ యొక్క శ్లోకానికి ఉండేటువంటి ఫలశ్రుతికి ఉండేటువంటి పరమార్థం. మరలా నామాలు ఇంకొకసారి చెప్తాను. hanuman అంజనాసూను వాయుపుత్రో మహాబలః రామేష్ఠ పల్గుణ సఖః పింగాక్షో అమిత విక్రమః ఉధితిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్, సర్వత్ర విజయీ భవేత్, సర్వత్ర విజయీ భవేత్. ఆంజనేయ స్వామి వారి దివ్యనామాన్ని ఒక్కసారి స్తుతిస్తేనే మనకి అనేక రకాలైనటువంటి దివ్యమైనటువంటి శక్తులు మన శరీరంలోకి చేరి, మన మనస్సులోకి చేరి, మన మెదడులోకి చేరి మన సంకల్పాన్ని నెరవేర్చేటువంటి దివ్యమైనటువంటి ద్వాదశ నామాలు ఇవి. 12 నామాలు. ఈ 12 నామాలు మనస్ఫూర్తిగా పఠించండి. ప్రతిరోజు కూడాను ఏ సంకల్పం చేతనైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు చేస్తే సకల శత్రుబాధలు తొలగిపోయి సకల ఐశ్వర్య ప్రాప్తి కలిగి సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఆ యొక్క పరమేశ్వరుడి, ఆ యొక్క శ్రీ సువర్చలా సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణలు అందరికీ కలగాలని ఆ యొక్క ఆంజనేయ స్వామి వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.